అందరికీ నమస్కారం నెల్లూరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా మా ఆరాధ్య నాయకుడు కోటంరెడ్డి సేధరెడ్డి గారు మూడవసారి ఎమ్మెల్యేగా గెలుపొందాలని మా ఇంటి విలవేల్పు శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామిని ఒప్పుకోవడం జరిగింది కానీ వెని ఎరుగిన రీతిలో రాష్ట్ర ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈ జిల్లాలో ఉన్నటువంటి బడా బడా వైసీపీ నాయకులు వేల కోట్లు వందల కోట్లు కోటం రెడ్డి ముందర పో పోసిన ఆయన కష్టం ముందర ఆయన నెల్లూరు రూరల్ ప్రజలు ఆయన్ని సొంత బిడ్డలాగా చూసుకోవడం వలన రెండుసార్లు కన్నా ఈసారి భారీ మెజారిటీ ముప్పై ఐదు వేల మెజారిటీతో ఆయన గెలుపొందడం జరిగింది ఆయన గెలుపొందిన సందర్భంగా మొక్కును తీర్చుకునే భాగంలో ఈరోజు నిన్న సాయంత్రం ఐదు గంటలకు నెల్లూరు నగరంలోని ఇరుకుల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నుండి పాదయాత్రగా నేను నా మిత్ర బృందం బయలుదేరడం జరిగింది నేడు సాయంత్రం ఐదు అవుతుంది ఇక్కడ ఏదైతే ఈరోజు హసనాపురం హసనాపురం దాకా ఇప్పుడు రావడం జరిగింది హసనాపురంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు నా శ్రేయోభిలాషులు నా మిత్రులు అందరూ కూడా రవీంద్రన్న అందరూ కూడా వారి మిత్ర అందరూ కూడా ఈరోజు ఇక్కడ సాధారణంగా నన్ను స్వాగతించి నేను జరపబోయే ఈ పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి కావాలని వాళ్ళు కోరుకోవడం జరిగింది వాళ్ళందరికీ కూడా పేరు పేరిన ధన్యవాదాలు భవిష్యత్తులో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనలాంటి సామాన్య మధ్యతరగతి కుటుంబాల్లో ఎమ్మెల్యేగా ఎదిగి ఈరోజు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి అటువంటి నాయకుడు మనలాంటి సామాన్య మంది కుటుంబాలందరూ కూడా ఒక ఆదర్శ నాయకుడిగా ఉండాలని వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలని కోరుకుంటాం